హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఇది చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ బ్యాక్ నెక్ డిజైన్ అండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. దీనికి హ్యాండ్స్ కూడా డిజైనే. సో హ్యాండ్స్ డిజైన్ ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, మీకు రావచ్చు లేదా వచ్చిందేమో ఆల్రెడీ. సో ఇదేంటంటే అండి, వైట్ కనిపిస్తుంది కదా సారీ, అలాగే మెరూన్ ఏంటంటే బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. సో దానికోసం నార్మల్గా మనం బ్యాక్ నెక్ ఎలాగైతే రౌండ్ నెక్ కట్ చేసుకుంటాం ఫస్ట్ అలా కట్ చేసేసుకోవాలి. అది ఆల్రెడీ నేను రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ ఇవన్నీ ఎలా కట్ చేయాలని చాలా వీడియోస్ అయితే పెట్టాను. సో ఇంక దీనిలో మళ్ళీ ఇంకెందుకు టైం బీయింగ్ అని చెప్పి నేను ఇంకా పెట్టలేదు. నార్మల్గా రౌండ్ నెక్ బ్లౌజ్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగ ఆల్రెడీ చూసాను కదా, నేను మెజర్ చేసేసి ఆల్రెడీ రౌండ్ నెక్ అయితే కట్ చేసేసాను అనమాట. కట్ చేసేసిన తర్వాత ఇక్కడ 4.5 ఈ సెంటర్ నుంచి 4.5 పెట్టి ఈ మిగిలిన దాన్ని ఇక్కడ 2.5 ఉంటుంది కదా, ఇక్కడ 2.5. సో అందుకని ఆ దగ్గరికి వెళ్ళిపోకూడదు, కొంచెం ఆ గ్యాప్ ఉండాలన్నమాట. ఆ గ్యాప్ లేకపోతే మనకి పక్క ఖర్చు దగ్గర దగ్గర సైడ్కి వెళ్ళిపోద్ది అనమాట. సో దానికోసం ఓన్లీ సెంటర్ నుంచి 4.5కి మార్కింగ్ చేసి, అలాగే ఈ పైన ఈ 2 ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసి, తర్వాత మళ్ళీ 2 ఇంచెస్ ఫస్ట్ ఖర్చు కోసం వదిలేసి, ఖర్చు దగ్గర నుంచి మళ్ళీ 2 ఇంచెస్ గ్యాప్ పెట్టి అక్కడ మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. అది అటు ఇటు అవ్వచ్చు, బట్ ఇలా అయితే కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ కింద 4.5 దగ్గర మార్కింగు, ఆ పైన ఏమో ఆ 2 తర్వాత ఖర్చు తర్వాత మళ్ళీ 2 ఇంచెస్కి పెట్టి ఆ రెండింటిని ఇలాగా కొంచెం స్ట్రైట్గా కాకుండా కొంచెం కరువు వచ్చేలాగా కరువు గీసుకోవాలన్నమాట. సో ఆ కరువుని మనం కట్ చేసేసుకుందాం. సో ఈ కట్ చేసేసుకుంటే ఇప్పుడు మనకి 2 ముక్కల కింద వస్తాయి. సో ఇప్పుడు మధ్యలో ముక్క ఒకటి, అటొక ముక్క ఇటొక ముక్క మనకు వస్తుంది అనమాట. చూసారా, 2 ముక్కలు కట్ చేసాం కదా అవి. సో ఇప్పుడు దీన్ని మనం దీనికి మధ్యలో దానికి ఏంటంటే రెడ్ బ్లౌజ్ వాడు ఏదైతే ఇచ్చాడో సారీలో అదే బ్లౌజు అదే క్లాత్ వేస్తాం. కానీ దీనికి ఏమొచ్చి సారీలో ఏదైతే సారీ ఏదైతే వచ్చిందో ఆ కలర్స్ వేస్తాం. సారీలో ముక్క తీసానండి కొంచెం ముక్క. సో సారీ చాలా పెద్దది కూడా, బెనారస్ సారీ చాలా పెద్దది కూడా, అంటే బెనారస్ పట్టు కానీ లైట్ వెయిట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో మనం అలా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే ఓన్లీ సెంటర్ పార్ట్, ఇది మధ్యలో పార్ట్ని ఓపెన్ చేస్తే మనకి ఈ షేప్ వస్తుంది కట్ చేసేసిన తర్వాత. సో ఈ షేప్ వచ్చింది కదండి. ఇప్పుడు దీని మీద మనం ఈ రెడ్ క్లాత్ ఏదైతే ఉందో ముందు ఈ రెండింటిని మనం జాయిన్ చేసుకోవాలి. సో ఈ సైడు ఒక వైట్ వస్తుంది, అలాగే ఇటువైపు ఒక వైట్ వస్తుంది అనమాట. సో ఇక్కడ ఒక వైట్ వస్తుంది. సో ఇది మధ్యలో ఇంకా కొంచెం డిజైన్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగా వచ్చింది అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది, చాలామంది మెచ్చుకున్నారు అనమాట, ఇది చాలా బాగుంది చాలా బాగుందని. సో ఇప్పుడు మనం ఫస్ట్ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని కుట్టుకుందామండి. కింద ఒరిజినల్ క్లాత్ని ఎలాగున్నదని అలాగే వేసాను, అంటే తిరగలేదు. పైన లైనింగ్ క్లాత్ని వేసాను. సో ఇప్పుడు ఏదైతే మనం అటు సైడ్ ఇటు సైడ్ కర్వ్ వచ్చింది కదా, ఆ కర్వులు మాత్రమే కుట్టుకోవాలి, మిగతా అంతా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను. ఆ కర్వ్ని ఏదైతే మనం కట్ చేసాం కదండి ఫస్ట్, ఆ కర్వ్ దగ్గర మాత్రమే స్టిచ్ చేసుకోవాలి.
యాక్చువల్గా మనం లైనింగ్ రెండు జాయిన్ చేయాలి, కానీ ఆ తర్వాత చేస్తాం. ముందు ఇటువైపు కరువు అలాగే ఇటువైపు కరువు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఒకవైపు చూపించానండి నేను, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం తిప్పేసుకోవాలి. సో తిప్పేసుకుంటే మనకి ఆ షేప్ ఏదైతే మనం ముందు కట్ చేసుకున్నామో ఆ షేపు మనకు వస్తుంది. సో వచ్చిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతటినీ కూడా మనం జాయిన్ చేసేసుకుంటాం కదా, లైనింగ్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకుంటాం కదా. అలాగే ఫస్ట్ ఏదైతే మనం ఈ ఫస్ట్ పక్కన కుట్టామో తిరగేసామో ఫస్ట్ దాని మీద ఒక మళ్ళీ కుట్టు వేసేయాలి. ఎందుకంటే అద్దెపెట్టి ఉండాలి కదా, లేదంటే బుడగలు బుడగలా వస్తుంది కదా ఉగ్గుగ్గుగా, అందుకు. సో దాని తర్వాత మొత్తం మిగతా అంతా ఇంకా మొత్తం చుట్టూ మనం జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది దూరం కుట్టు వేసేయచ్చండి, ఇదేం ప్రాబ్లమే ఉండదు. మనం కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, దూరం కుట్టు అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా. So lining original cloth join చేసేటప్పుడు దూరం కుట్టు వేసేయచ్చు. మామూలుగా అసలుగా ఇంకా మిగతాది కుడతాం కదా, అది మాత్రం దగ్గర కుట్టు వేసుకోవాలి. కానీ ఈ lining and original cloths join వేసుకున్నప్పుడు, జాయిన్ చేసినప్పుడు ఇది వేసేవచ్చు అనమాట. అంటే ఉడిపోకుండా కదా వేస్తాం అంతే. సో ఈ మొత్తం రౌండ్ అంతా మొత్తం చుట్టూ ఏదైతే ఉందో షేప్ మొత్తం అంతా కుట్టేసుకోవాలి. ఆ రౌండ్ నెక్ అన్నీ కూడా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రాగా ఏదైతే మనకు ఒరిజినల్ క్లాత్ ఉందో, లైనింగ్ క్లాత్ ఆల్రెడీ ఇంకేం చేయక్కర్లేదు, ఎందుకంటే అదే మనకి సైజు కాబట్టి, మెజర్ కాబట్టి. సో ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఈ షేప్ వస్తుంది. సో ఈ షేప్ వచ్చిన తర్వాత మీకు బర్డ్ సౌండ్ వినిపిస్తున్నాయేమో, మాది యాక్చువల్గా వెనకాల గార్డెన్ ఉంటుంది, సో దానిలో సౌండ్స్ వస్తూనే ఉంటాయి. సో ఇది చూసారు కదండి కరువు, ఈ రెండింటికి ముందు కర్వ్స్ ఎక్కడైతే కరువు ఉందో ఆ కరువు దగ్గర కుట్టేసుకోవాలి. సేమ్ ఇది అంతే అండి, కింద ఒరిజినల్ క్లాత్ని ఎలాగున్నదని అలాగే పెట్టాలి, తిరగేయకూడదు. సో ఇది కరువు పెట్టేటప్పుడు చూసారా, ఒకసారి ఒక దానికి ఒక ముక్కకి రైట్ సైడ్ కరువు పెడితే ఒక ముక్కకి లెఫ్ట్ సైడ్ కరువు పెట్టినట్టు మనం పెట్టి కుట్టుకోవాలి. ఎందుకంటే మనకి లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి కదా వస్తుంది, రెండు ఒకేలా కాకుండా. సో దీన్ని మళ్ళీ సేమ్ అలాగే ఇందాక ఎలాగైతే చేసామో అలాగే తిరగేసేసి కరువుదారు కుట్టేసి, కరువుదారు ఒకటే కుట్టాలి, కుట్టేసి తిరగేసేయాలి. తిరగేసేసి మళ్ళీ ఏదైతే ముందు కరువుదారు కుట్టామో దాని మీద అద్దినట్టు ఉండడం కోసం, ఫిట్టిగా ఉండడం కోసం ఇంకో కుట్టేసేయాలి. ఇంకా మళ్ళీ వైట్ దారం వేయాలి. ఇదేంటంటే ఒకటి కొంచెం ప్రాబ్లము, మనకి రకరకాల క్లాత్లు వేసినప్పుడు క్లాత్ బట్టి దారాన్ని మారుస్తూ ఉండాలి అంతే. సో ఈ తర్వాత మళ్ళీ మిగతాదంతా మళ్ళీ మామూలే. ఇది ఒకటి గుర్తుంచుకోవాలండి, ఒకదానికి రైట్ సైడ్ కరువు వచ్చినట్టు మనం పెట్టుకున్నాం, ఒకసారికి ఒకదానికి లెఫ్ట్ సైడ్ వచ్చినట్టు పెట్టుకోవాలి, రెండు ఒకేలా కుట్టేయకూడదు.
సో ఇప్పుడు మనకి ఒక సైడ్ పార్ట్ వచ్చింది. అలాగే రెండో సైడ్ పార్ట్ని కూడా మనం కుట్టేసుకోవాలి. కుట్టేసుకుంటే అవి కుట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఏదైతే మనకి వైట్ క్లాత్ ఉందో ఆ వైట్ క్లాత్ని 3 ఇంచులు 3 ఇంచుల కింద ఒక ముక్కని, అలాగే 2 ఇంచులు 2 ఇంచుల కింద రెడ్ ముక్కని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చూడన్న ఫోల్డ్ చేస్తున్నాను. ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేయాలి. అదే లట్కన్స్ కుడతాం కదా అలాగా కుట్టేసి దాన్ని మళ్ళీ సేమ్ ఇలా రెడ్ దాన్ని కూడా అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. చేసి దాని పైన పెట్టి ఈ వైట్ది కొంచెం పైకి కనిపించినట్టు పెట్టాలన్నమాట. పెట్టి పైకి కనిపిస్తుంది, ఎందుకంటే మనం దానికి దీనికి సైజుతో తేడా పెట్టాం కదా. అది 3 ఇంచులు పెడితే ఇది 2 ఇంచులు పెట్టాం కాబట్టి చిన్నది వస్తుంది. సో పైన మనకు వైట్ కనిపిస్తుంది. సో ఇలా మనకు ఒక షేప్ వచ్చింది కదా. ఇలాంటివన్నీ మనకి ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది ఏదైతే ఉందో మనకి మిడిల్ పార్ట్ ఉంది కదండి, ఫస్ట్ మనం కుట్టుకున్నాం. సో దానికి ఈ కరువు ఉంది కదా, ఈ కరువు దగ్గర ఇక్కడ చంక దగ్గర కొంచెం మనకి అక్కడ ఒక 1 ఇంచు వదిలేయాలి. అలాగే కింద కూడా ఒక 1 ఇంచు వదిలేయాలి, అంటే కుట్టులోకి వెళ్ళిపోతాయి కదా. సో దానికోసం వదిలేసిన తర్వాత ఇప్పుడు ఏవైతే మనం ఆల్రెడీ తయారు చేసుకున్నామో ఆ తయారు చేసుకున్న వాటిని దాని మీద చూసారు కదా నేను పెడుతున్నట్టుగా, అంటే ఈ పైన ఇలా కార్నర్లో ఉన్నాయి కదా అవి యువతల బ్లౌజ్ వైపు వచ్చేలాగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకటి కుట్టేసి దాని కిందకి రెండో స్టార్ట్ అవ్వాలన్నమాట. ఆ పై దాని కిందనే నెక్స్ట్ స్టార్ట్ అవ్వాలి, కొంచెం కిందన అనమాట. లేదు ఒకదానికి ఒకదానికి గ్యాప్ కూడా ఇచ్చుకోవచ్చు, బట్ ఎలాగైతే చాలా అందంగా ఉందన్నమాట. సో నేను అందుకని ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో ఇలా కింద కొంచెం అక్కడ పైన కొంచెం కింద వదిలేసి మిగతా అన్ని వేసుకోవాలి. 5 6 అలా పడతాయి మన బ్లౌజ్ సైజ్ బట్టి. సో ఇది ఇంతవరకు అయిపోయింది కదండి. ఇంతవరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనకు ఆల్రెడీ మనం వైట్ది ఏదైతే ముందు కుట్టుకున్నామో అది కరువు మనకి ఈ షేప్లో ఉంది కదండి, షేప్లో ఆల్రెడీ కుట్టుకుని ఉంచుకున్నాం కదా. సో ఈ ఉంచుకున్న దాన్ని ఈ పైన సేమ్ అదే దానిలో పెట్టి ఇంక కింద పీసులు అయితే ఏం కనిపించండి, ఎందుకంటే ఆల్రెడీ దీన్ని పైన పెట్టాం కదా, దేనికి పీసులు లేకుండా ముందు ఆల్రెడీ తిరగేస్తాం కదా అన్నిటిని. సో ఇంకేం కనిపించవు వెనకతల. సో దాన్ని అలా పెట్టి మనకు ఆ డిజైన్స్ ఒకటే కనిపించేలాగా బయటికి కనిపించేలాగా ఈ వైట్ క్లాత్ని పెట్టి కుట్టేయడమే. ఆ అంచు మీద ఈ అంచును అలా వేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవడం అంతే. ఏదైనా కటింగ్ చేసుకున్నప్పుడే మనం జాగ్రత్తగా కటింగ్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఇంక పెద్ద టెన్షన్ ఏ ఉండదు.
చూసారు కదండి, ఇప్పుడు ఒక వైపు డిజైన్ అయిపోయింది, భలే ఉంది కదా అసలు. సో అలాగే ఇప్పుడు దీని రెండో సైడ్ కూడా మనం కుట్టేసుకుంటాం. సేమ్ ఫస్ట్ అవి కుట్టేసి తర్వాత వైట్ క్లాత్ కుట్టేసి అలాగే మెడ ముక్కలు కింద నడుము ముక్క అవన్నీ ఇంకా మీకు తెలిసిందే. సో అలా కుట్టేసుకోండి. చూసారు కదండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలు బ్లౌజు. ఇంకా లైటింగ్ సరిపోలేదు ఈ బ్లౌజ్ యాక్చువల్గా తీసినప్పుడు. ఇదైతే బయట అయితే చాలా బ్రైట్గా కనిపిస్తుంది అసలు. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎంత చాలా బాగా వచ్చింది. అలాగే దీనికి హ్యాండ్స్ కూడా నేను ఒక డిజైన్ పెట్టాను అనమాట, చూపిస్తాను. అలాగే ఇవి ఇలా పైన ఉన్నాయి కదండి, ఇవి ఎలా పైకి వచ్చినట్టు వస్తున్నాయి అని అలా ఏమనుకుంటే చిన్న టాకాలు వేసేసుకోవచ్చు. అంటే ఆ బ్లౌజ్కి పైకి ఇంకా ఎలా ఓపెన్ అయినట్టు లేకుండా. బట్ దీని నా బ్లౌజ్కి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు, ఒకవేళ క్లాత్లు ఏమైనా లెగుస్తున్నట్టు ఉన్నాయి అనుకుంటే. సో చూసారు కదండి, దీని హ్యాండ్స్ కూడా సూపర్ అంటే సూపర్ అనమాట. అది బార్డర్ వచ్చింది, బ్లౌజ్కి బార్డర్ వస్తారు కదా, ఆ బార్డర్ అనమాట అది. నేనేమో ఈ కింద వైట్ దానికి స్కాలప్ డిజైన్ వేసి శారీలో ముక్కని అలా ప్లాన్ చేశాను. అలాగే దానికి మళ్ళీ కింద బార్డర్ కూడా చిన్న బార్డర్ మళ్ళీ ఆ రెడ్ దాన్ని వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు బ్లౌజ్ అండి.